yadadri కొండపైన శివాలయం చెంత అదనంగా మరో 4 నూతన ప్రసాదం టికెట్ కౌంటర్లు, చలివేంద్రం ఏర్పాటు చేసి పూజలు చేసి ప్రారంభించిన ఆలయ ఈఓ భాస్కర్ రావు, ఆలయ అనువంశిక ధర్మకర్త నరసింహమూర్తి. మహిళలకు పురుషులకు వేరువేరుగా yadadri శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నూతన ప్రసాదాల విక్రయ కౌంటర్లు ప్రత్యేక పూజలు చేసిన అనంతరం ఆలయ అధికారులు ప్రారంభించారు. భక్తుల సౌకర్యార్థం ఎలాంటి ఇబ్బందులు కలగకుండా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కొండపైన గల అనుబంధ ఆలయమైన శ్రీ పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామి ఆవరణంలో ఏర్పాటు చేశారు. ఈ ప్రసాదాల విక్రయ కౌంటర్ను ఆలయ ఈవో భాస్కరరావు, అనువంశిక ధర్మకర్త నరసింహమూర్తి కలిసి దీన్ని ప్రారంభించారు. అలాగే కొద్దిసేపు ఆలయ ఈవో భాస్కరరావు ప్రసాదాల టికెట్ కౌంటర్లో కూర్చుని స్వయంగా స్వామివారి ప్రసాదం టికెట్లను భక్తులకు ఇవ్వడం జరిగింది. కాసేపు ఆలయ ఈవో ప్రసాదాల నూతన ప్రసాద కౌంటర్ను పర్యవేక్షించారు. అలాగే yadadri కొండపైన భక్తులు సౌకర్యార్థం హెడాఫీస్ నందు చలివేంద్రంను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ ఏఈఓ శ్రావణ్ కుమార్, రామ్మోహన్ రావు, సివిల్ అధికారులు దయాకర్ రెడ్డి, మైపాల్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, కైరంకొండ అనిల్ తదితరులు పాల్గొన్నారు.
కర్మ కరిష్యే కలశారాధనం గణపతి ప్రార్థన కరిష్యే కలశం పుష్పాక్షేభ్యాం రథోదకిర్పజాద్రవ్యాన్నం ప్రోక్ష్యాం ఏమాత్మానం ప్రోక్ష్యాం గణానాత్వా గణపతి భవామి తదింగ వేదం షోడశోపచారం సమర్పయామి. తదంగ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పూజాం కరిష్యే. శ్రీమన్ నృసింహ జలాగ్ని భయంకరోగం కేశవ్యయాయ హరే గురవే నమస్తే. ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, సమర్పయామి, ముఖే సమర్పయామి, గంధం లేపయామి, పవిత్రా.